సీఎం P4 తెచ్చారు. ఉన్నత స్థితిలో ఉన్నవారు సరిగా రెస్పాన్స్ లేదు. రెస్పాన్స్ అయితే జిల్లా రూపురేఖలు మారుతాయి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల ఉన్నతి కోసం P4 పథకం తీసుకొచ్చారని, దేశ విదేశాల్లో ఉన్నత స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరూ తలా చేయి వేస్తే జిల్లా రూపురేఖలు మారుతాయని, కానీ మేమే చాలా మందిని అడిగాం కానీ రెస్పాన్స్ సరిగా లేదని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. గురువారం కొడవలూరు వెంకన్నపురం గ్రామంలో సీల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో 83 లక్షల సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేసిన సోలార్ స్ట్రీట్ లైట్స్ ను MLA Vemireddy Prashanth Reddy, MLC Beeda Ravichandra, collector O ఆనంద్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామం కోసం రిటైర్డ్ ఐఏఎస్ కృష్ణయ్య ఎన్నో పథకాలను మంచి పనులు చేశారన్నారు. పీఎం సూర్యఘర్ పథకం ద్వారా పేదల ఇళ్లపై సోలార్ పలకలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ సేవాగుణం కలిగి ఉండాలన్నారు. కోవూరు నియోజకవర్గం నా పార్లమెంటు పరిధిలోకి వస్తుందని, నియోజకవర్గమైన లేకుంటపాడులో సొంత ఇల్లు కట్టుకున్నానని, రానున్న రోజుల్లో అక్కడే సెట్ అవ్వచ్చని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఈ గ్రామానికి వచ్చానని, ఇక్కడ గుడి దగ్గర నుంచి మంచి పనులన్నీ మాజీ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య చేస్తున్నారని చెప్పారు. ఇలాంటి వ్యక్తి నా నియోజకవర్గంలో ఉండటం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. P4 కార్యక్రమం కోసం చంద్రబాబు నాయుడు ఎంతగానో కృషి చేస్తున్నారని అన్నారు. P4 లో భాగంగా నా నియోజకవర్గంలో సోలార్ స్ట్రీట్ లైట్ ఏర్పాటు చేయడం ఆనందమన్నారు. జిల్లాలో కోవూరు నియోజకవర్గాన్ని P4 లో ముందు వరుసలో నిలుపుతానని తెలిపారు. అలాగే దేశ విదేశాల్లో ఉన్న వారు వారి గ్రామానికి, ప్రాంతానికి ఎంతో కొంత సేవ చేయాలన్నారు. జిల్లా కలెక్టర్ నియోజకవర్గంలోని షుగర్ ఫ్యాక్టరీ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు. అనంతరం కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ P4 పథకంలో భాగంగా అభివృద్ధికి జిల్లా నుంచి తమ సహకారం ఉంటుందన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నందుకు అందరినీ అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Of course pollution control chairman అంటే ఎమ్మెల్యే ప్రశాంతి గారు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, రూప్ కుమార్ డిప్యూటీ మేయర్ నెల్లూరు, వెంకయ్య గారు, వెంకటేష్ మీరు గుర్తుకొస్తున్నారు, లేటుగా చేరిన ఆయన గుర్తొస్తున్నాడు. సో అందరికీ మేము ఉన్న అందరూ కూడా అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ గ్రామానికి మంచి కార్యక్రమం, అంటే నా బోటోడికి సూట్ అయ్యే కార్యక్రమం. ఇటువంటి సేవా కార్యక్రమం ఆయన పుట్టిన ఊరిలో గుర్తుపెట్టుకొని హైదరాబాద్లో ఉండే వ్యక్తి ఈరోజు ఈ గ్రామంలో ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని కృష్ణయ్య గారు చేయడం అంటే గ్రామస్తుల అదృష్టం. 275 లైట్లు ఇప్పుడే చెప్పినట్టు సేల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ ఆ గ్రూపు దీన్ని సిఎస్ఆర్ కింద ఇవ్వడం చాలా గొప్ప కార్యక్రమం. ఇప్పుడు మన పిఎం సూర్యఘర్ కింద ఈ ప్యానల్స్ పెట్టి సోలార్ ప్యానల్స్ ఇంటి మీద పెడతా అన్నారు. అది కూడా ఒక అద్భుతమైంది. ఎందుకంటే మీకు ఒక రూపాయి ఖర్చు ఉండదు, మీకు ఒక రూపాయి వచ్చే వస్తుంది దాంట్లో. మీరు కరెంటు మీకు వాడిన బోను డైరెక్ట్ మీకు దాన్ని ఏమంటారు సార్, గ్రిడ్ కనెక్షన్లో మీకు ఒక రూపాయి వచ్చే అవకాశం ఉంది దాంట్లో. ఇటువంటి కార్యక్రమాలు ఈ గ్రామంలో చేసి మన కృష్ణయ్య గారు మా ఓటోళ్ళందరికీ కూడా చూపిస్తున్నాడు. అంటే మీరు కూడా ఇది చూసి మీరు కూడా ఏదో గ్రామంలో మీరు చేయండి ఇటువంటి కార్యక్రమాలు. సేవా కార్యక్రమం అనేది అది పుట్టకతోటి వస్తుంది నన్ను అడిగితే, కొత్తగా రావు ఇవన్నీ. సో మన సార్ పుట్టినప్పటి నుంచే అది ఖచ్చితంగా ఆయన బ్లడ్ అనండి, బాడీలోనే మనం ఏదన్నా చేయాలా అనే కోరికతోటే ఇవన్నీ ఈరోజు కొత్తగా రావు. గ్రామంలో పుట్టాడు, ప్రతి ఒక్కరు ఏదో గ్రామంలో పుట్టిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు టౌన్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ వెనక్కి వచ్చి ఒక రూపాయి పెట్టేవాళ్ళు కనపడటం లేదు. రూపాయి పెట్టకపోయినా శ్రమపడి ఆ రూపాయి తీసుకొచ్చి పెట్టించే పరిస్థితి అయినా ఉండాలి, అది కనపడటం లేదు. మేము చూస్తున్నాం ఈ మధ్యకాలంలో మన జిల్లా నుంచి చాలా పెద్ద బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు అంటే చెప్తే అలివి కాని పరిస్థితుల్లో ఈరోజు సంపాదించుకొని ఇతర దేశాల్లో ఉండొచ్చు, మన సిటీల్లో ఉన్నారు. కానీ వెనక్కి తిరిగి మన గ్రామం కానీ మన ఊరు మన జిల్లా అని తిరిగి వచ్చేవాళ్ళు అరుదు. మనం ఈరోజు మా బోటోళ్ళం నెల్లూరులో ఎవరు పుట్టి ఈరోజు బాగా పెరుగున్నారో అటువంటి వాళ్ళని అడ్రస్లు కనుక్కొని వాళ్ళ ఇళ్ళకి పోయి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఈ గ్రామంలో పుట్టారు, ఈ జిల్లాలో పుట్టారు, మీరు ఏదో ఒకటి చేయండి అయ్యా అని రిక్వెస్ట్ చేస్తున్నాం. పోయి చేస్తుంటే చాలామంది అవునంటున్నారు. కానీ ఒకసారి, రెండు సార్లు, మూడోసారి మనమే మానేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ రెస్పాన్స్ సరిగా లేదు. అంటే నేను చాలా మందిని అడుగుండా, అడిగిన వాళ్ళల్లో చూస్తున్నా రెస్పాన్స్ చాలా తక్కువ ఉంది.
ప్రతి ఒక్కరు కానీ అరే మన కృష్ణయ్య గారి లాగా ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు ఈ P4 అని మన ముఖ్యమంత్రులు స్టార్ట్ చేసిండే కార్యక్రమం అద్భుతమైనది, సక్సెస్ఫుల్గా జరిగేది. అదే నేను చెప్పేది, మన గ్రామాలు మన జిల్లాల నుంచి పోయిన వాళ్ళు కానీ ఒక చెయ్యి ఇస్తే మన జిల్లా మొత్తం రూపురేఖలు మారిపోతాయి. ఈరోజు ఆ ప్రయత్నం అయితే చేస్తున్నాం. మనం ఒక్కరం చేసిన వల్ల కూడా సాధ్యం కావటం లే, కానీ రకరకాల దీంట్లో పోయి ఎట్టైనా వీళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి మనం గ్రామాల్లో తీసుకురావాలని మీ ఎమ్మెల్యే అయితే చెప్పబడలేదు. ఆ లిస్టు తీసుకొని వచ్చి నేను ఎంపీగా వీళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి, ఇదే పని నాకు కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నా. ఏంటంటే ఏదో ఒకటి మనం చేయాలా కాన్స్టిట్యున్సీలోనే ఒక పట్టుదలతో, మంచిదే. బట్ ఆ రెస్పాన్స్ కూడా అక్కడి నుంచి కూడా మనకి వస్తే అది నిజంగా మంచిది. సో ఈరోజు సార్కి ఒకటే చెప్పాలి మీకు, సార్ మీరు ఈ ఊరు వదిలేసి ఉద్యోగాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు, బయటికి ఏదో వచ్చి ఇక్కడ ఏదో చేయాలని వచ్చారు. మీరు ఫ్యూచర్ ఎక్కడ సెటిల్ కావాలని ఉండాలి సార్? క్వశ్చన్ నాకు.
చాలా మంచి ప్రశ్న వేసి నేను చెప్పాల్సిందే ఆయన చెప్పేశారు. ముందుగా గుడి కట్టించాము, బడి కట్టించి ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టించాము పక్కనే. రాష్ట్రంలో మొట్టమొదటిసారి స్పెషల్ పర్మిషన్ తీసుకొని వచ్చి ఇంగ్లీష్ మీడియం స్కూల్ మాది, ప్రైమరీ స్కూల్. ఇల్లేమో పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పుణ్యంతో హైదరాబాద్లో స్థలం ఇచ్చారు. ఇల్లు అయితే కట్టుకున్నాం. కట్టుకున్నా కానీ ఇక్కడ మాకు ఇల్లు లేదు ప్రస్తుతం. ఖచ్చితంగా ఇక్కడ ఇల్లు కట్టుకొని పూర్తిగా 100 రోజులు 365 రోజులు కాకపోయినా కొన్ని రోజులు ఖచ్చితంగా ఈ ఊర్లో ఉండాలని నా కోరిక. మా గుడి ఉంది, మా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బహుశా ఇప్పుడు ఈరోజు నేను ధైర్యంగా మా ఇంటికి పిలిచే ధైర్యం చేయలేకపోతున్నా, ఎందుకంటే అక్కడ మీలాంటి వాళ్ళకి సరైన వస్తువులు లేవు. వచ్చే సంవత్సరం ఇదే సమయానికి స్వామివారికి కుంభాభిషేకం జరపాలి. మీ ఆధ్వర్యంలో, మేడం గారి ఆధ్వర్యంలో టీటీడీ వారు మొన్ననే 50 లక్షల రూపాయలు గాలిగోపురానికి మంజూరు చేశారు. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు కూడా సీజీఎఫ్ కింద వర్కౌట్ చేస్తున్నారు. దాంతోపాటు ఇతర కార్యక్రమాలు కూడా చేపట్టి వచ్చే సంవత్సరం కుంభాభిషేకం జరిగిన తర్వాత మిమ్మల్ని మా ఇంట్లో భోజనం పెట్టేటువంటి కార్యక్రమం బాధ్యత నేను తీసుకుంటాను.
సరే, ఈ ప్రశ్న ఎందుకు వేసానంటే ఇవన్నీ చేస్తూ ఉన్నారు ఊరికి. ఫైనల్గా ఇన్ని చేసినప్పుడు మనశ్శాంతి మనకి, మన ఊర్లో మనం ఇంత చేసామని. రేపు ఇక్కడనే మీరు కానీ సెటిల్ కాగలిగితే దాన్ని మించింది లేదంట నేను. సో అంటే నా బోటు కోరిక సార్, నా బోటు ఆలోచనలు అయితే అట్టే ఉంటాయి.
లేకుంటే పాడలాగానే మేము కూడా పెట్టుకుంటాం ఇల్లు ఇక్కడ. అంత పెద్ద గ్రామం.
సో మేము అందుకని అడిగింది, ఇన్ని చేశారు ఈ గ్రామంలో, ఇన్ని తీసుకొచ్చారు, ఇన్ని చేస్తున్నారు, ఇవన్నీ చూస్తుంటే ఫైనల్గా మీకు ఎంత మెంటల్ పీస్ ఉండాలంటే దీన్ని మించింది లేదంట నేను. ప్రజా సేవ చేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా అభినందించి మిమ్మల్ని ఇన్ని చేసేటప్పుడు ఇటువంటి గ్రామంలో మనం కానీ ఉండగలిగితే దాన్ని మించిన ఆనందం ఉండదని దానికనే మిమ్మల్ని ఆ ప్రశ్న వేసాను సార్. వేరే ఏం పవదు. నేను కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలోని లేగుంటపాడులో సెటిల్ కావాలనే ఈరోజు అనుకోకుండా కోవూరికి ఎమ్మెల్యేగా నిలబడ్డం, మీలోకి రావడం. ఈరోజు యాక్చువల్గా లేగుంటపాడులో ముందే ఇల్లు అన్నీ కట్టున్నాం. ఇప్పుడు అక్కడనే సెటిల్ అయితే ఇదే కాన్స్టిట్యున్సీ నా పార్లమెంట్ కూడా, దాన్ని మించిన ఆనందం లేదంట, ప్రజల్లోనే ఉన్నట్టే అది. సో అట్లే సార్లు కూడా, సార్ అయితే మరి ఊరంతా రకరకాలు చేశారు కాబట్టి ఆ ప్రశ్న అడిగింది. దానికి వేరే విధంగా కూడా మీరు ఏమో అనుకోవచ్చు సార్.
లేదు, నిజంగా నా మనసులో ఉంది.
It's
దేవుడు నీకు చెప్పించాడు అంతే.
సార్ కూడా అదే అంటున్నారు. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
నా ఎలక్షన్ ముందు ఈ వెంకన్నపురంకి వచ్చి గుడికొచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం జరిగింది. అప్పుడు ఈ గ్రామస్తులు చెప్పారు, ఇక్కడ మాకు కృష్ణయ్య సార్ ఉన్నారు, ఆయన మా గ్రామంలో ఏ లోటు లేకుండా అన్నీ చేస్తున్నారు, ఈ గుడి కూడా ఆయనే కట్టించారు అని చెప్పి ఇవన్నీ నన్ను పరిచయం చేసి ఇక్కడ స్థానిక నాయకులు తీసుకెళ్ళి ఇవన్నీ చూపించడం జరిగింది. తిరిగి మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత అత్యంత భారీ మెజార్టీతో కోర్ నియోజకవర్గం నుంచి గెలిపించిన ప్రజల్లో భాగస్థులైన మీ అందరి ముందుకి ఈరోజు రావడం జరిగింది. నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఈ వెంకన్నపురం గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇటువంటి IAS officer, pollution board control chairman Krishnanna గారు ఉండడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక 2 నెలల నుంచి 3 నెలల నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ P4 కార్యక్రమాన్ని గురించి ప్రజలకి వివరించి, నాయకులకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన ఎంత తంటాలు పడుతున్నారంటే వాళ్ళు అది అర్థం చేసుకొని ముందుకొచ్చి దానిలో భాగస్థులు కావాలని చెప్పి ఎంతో తంటాలు పడుతున్నారు. అలాంటిది ఈరోజు మన కోవూరు నెల్లూరు జిల్లాలో యాక్చువల్గా మన కోవూరు కాన్స్టిట్యున్సీ P4లో ముందుంది. నేను అనుకుంటా ఉన్నాను, బుచ్చిరెడ్డిపాలెంలో ఇలాగే ఒక మార్కెట్ కట్టించాం మనము, ఒక 62 రూమ్స్తో P4 విధానం సార్ చెప్పకముందే దాన్ని నేను స్టార్ట్ చేయించడం జరిగింది. అది ఇప్పుడు కంప్లీట్ అయినాయి అన్నమాట 62 రూమ్స్. అదే మొట్టమొదట నేను ఓపెన్ చేయాలనుకున్నాను. కానీ ఈరోజు కృష్ణన్న ఈ వెంకన్నపాలెనికి పిలిచి ఇక్కడ వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఈ P4ని ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది మన కోవూరు కాన్స్టిట్యున్సీ చేసుకున్న అదృష్టం. రాబోయే రోజుల్లో P4లో మనం జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ముందుంటాము అని చెప్పి ఈరోజు నాకు అనిపించింది. ఎందుకంటే ఇంత మంచిగా ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఆయన ఉన్న పొజిషన్ మరిచి ఇక్కడ పుట్టి ఇక్కడ చదువుకొని మీలో ఒకటిగా ఉండి మీకోసం పాటుపడిన ఆయనకి నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదే కాకుండా ఈ రోజుల్లో ఎంతోమంది ఎన్నో చేయాలనుకుంటారు, చేస్తామనుకుంటారు, కానీ చేసేదాకా నిద్రపోకుండా ఉన్న ఇటువంటి పెద్దలు ఉన్నంత కాలం మన పల్లెలు పట్టణాలుగా తప్పకుండా మారతాయని చెప్పి ఈరోజు నాకు అనిపించింది. ఇక్కడ ఈ ఊరికి రావాలంటే నిజంగా కూడా చాలా మారుమూల ఉన్నట్టు అనిపించింది అప్పుడు ఎలక్షన్ అప్పుడు కూడా. ఇప్పుడు కూడా చాలా దూరం వచ్చాం. కానీ ఇక్కడ అన్న ఇంత నేను ఆ రోజు కూడా అనుకున్నా, ఇంత పెద్ద టెంపుల్ ఈ ఊర్లో చాలా బాగా కట్టారు అని చెప్పి. అప్పుడు నాకు తెలియదు ఆయన ఈఓగా ఉన్నారని తిరుమలలో, ఇవన్నీ నాకేం తెలియదు. సో బట్ కట్టడం ఒకటైతే ఏది కూడా విపిఆర్ గారు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏదైనా పని చేయడం ఒకటైతే దాన్ని కొన వరకు కంటిన్యూస్గా మనం ఫాలో అప్ చేసి, ఇప్పుడు మేము కూడా వాటర్ ప్లాంట్స్ పెడతాం, పెట్టి వదిలేయడం ఒకటైతే ఇప్పటికి 10-12 సంవత్సరాల నుంచి పెట్టిన ప్లాంట్ కూడా ఈ రోజుకి మేము మెయింటైన్ చేస్తుంటాం. అలాగా ఆయన కట్టించిన గుడి కానీ ఏ పని చేసినా కూడా ఈరోజు ఇప్పటి వరకు కూడా ఇక్కడికి వచ్చి ఈ సోలార్ లైట్స్ ఇచ్చారు మన ఇక్కడ వీళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇచ్చారు సర్కార్ మీద. కానీ వాళ్ళకి చెప్పేసి మీరు ఇచ్చేసేయండి, అన్న చాలా బిజీగా ఉంటారు విజయవాడలో, వాళ్ళకి చెప్పేసి మీరు సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇచ్చేసారు, అది ఓపెన్ చేసేసేయండి అని చెప్పకుండా ఆయన నాకు కాల్ చేసి, అమ్మ నేను ఇలా పెట్టించాను, మీరు వచ్చి ఓపెన్ చేయాలి, ఎప్పుడు డేట్ ఇస్తారు అని చెప్పి అడిగి అది పనిగా ఇక్కడికి వచ్చి మీ అందరి మధ్యలో ఉండి ఇది ఓపెన్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా నేను కోరుకునేది ఒకటే, ఇలాగా కృష్ణన్నని ఇన్స్పిరేషన్గా చేసుకొని మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రాబోయే రోజుల్లో ఈ P4 విధానంలో దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా జన్మభూమిని మర్చిపోకుండా జన్మభూమిని స్మరిస్తూ అక్కడ ఉన్న ప్రజలను గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అని అలా చేసి ఈ ప్రజల్ని భవిష్యత్తు ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు, కలలు నిజం చేయాలని చెప్పి కూడా నేను అందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా కృష్ణన్న ఇంతకుముందు ఇక్కడ మనకి ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయనకి మన ఆ కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా చేస్తున్నారు, చాలా ప్లాన్స్ ఉన్నాయి మనకి. అన్న మాకు ఒకటే, ఇక్కడ ఎంపీ గారు మీరు ఇద్దరు కలిసి ఆ ల్యాండ్స్ని ఏదో ఒక ఫ్యాక్టరీస్ తీసుకొచ్చి, పరిశ్రమలు తీసుకొచ్చి మా కోవూరు కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా యువతకి ఉపాధి తీసుకెళ్లాలని చెప్పి, తీసుకురావాలి, ముందుకు తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కూడా ఉన్నారు. కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాను సార్. కలెక్టర్ గారు, మీరు ఈ షుగర్ ఫ్యాక్టరీని గాన క్లియర్ చేశారంటే మా కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎంతో మంది యువకులకి ఉపాధి కల్పించవచ్చు మనము. ఇది ఒక కోవూరు కాన్స్టిట్యున్సీకే ఒక అద్భుతంగా ఉంటుంది. ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు, రైతులు ఉన్నారు. వాళ్ళకి చేయాల్సింది చేసి మనం సీఎం గారి దగ్గరికి మీరు షుగర్ ఫ్యాక్టరీని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి, కృష్ణన్నని కూడా దీన్ని హెల్ప్ చేయాలని చెప్పి, ఎంపీ గారిని కూడా హెల్ప్ చేయాలని చెప్పి అందరూ ఇక్కడే ఉన్నారు. సో మొత్తం కలిసి హెల్ప్ చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చి మీ అందరితో కలిసి ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణన్నకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఎంతో మంది కోవూరు కాన్స్టిట్యున్సీలో దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు ముందుకు రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎంపీ గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అదేవిధంగా కృష్ణయ్య సార్కి, ఎస్ఈఎల్ సిఇఓ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన గ్రామస్తులందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈ గ్రామానికి విజిట్ చేసినందుకు. సార్ చాలాసార్లు కలిసినప్పుడు కూడా ప్రతిసారి కూడా ఊరైతే విజిట్ చేయాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే సార్తో పాటు వస్తామని అనుకున్నాము. అదేవిధంగా గ్రామంలో కూడా కొన్ని లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కూడా సార్ ప్లాన్ చేసుకున్నారు. ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేస్తామని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. అదే కాకుండా సార్ని కూడా నేను ఒక రిక్వెస్ట్ చేశాను లాస్ట్ టైం కలిసినప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు P4 పథకం కింద చాలా గ్రామాలు, చాలా ఫ్యామిలీస్ని బంగారు కుటుంబం కింద గుర్తించి వాళ్ళని అభివృద్ధి చేసుకోవాలని ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతో భాగంగా సార్ కూడా ఈ గ్రామంలో కొంతవరకు ఎఫర్ట్ పెట్టుకొని ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ అందరినీ కూడా P4 విధానంకి ముందుకు తీసుకెళ్తామని కూడా సార్ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి లోకల్గా ఉన్న స్థానిక సిబ్బందులు ఉంటారు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున, వాళ్ళందరూ కూడా మీ యొక్క ఇక్కడ ఉన్న లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు మనం ఇనాగ్రేట్ చేసుకున్న ఈ యొక్క సోలార్ స్ట్రీట్ లైట్ కావచ్చు, ఇలాంటివి యొక్క ప్రతి ఒక్క ఇనిషియేటివ్ కూడా ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి సపోర్ట్ చేస్తామని చెప్పి మీ అందరికీ సెలవు తీసుకున్నారు. Thank you.
సేవతి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వెంకన్నపురంకి కృష్ణయ్య సార్ ఆహ్వానం మేరకు పెద్దలందరూ కూడా ఇచ్చేశారు. గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు ప్రశాంతం గారు, కలెక్టర్ గారు, సెంకార్ సిఓ గారు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు, వెంకటేశ్వర నాయుడు గారు అందరూ కూడా ఈనాడు గ్రామంలో ఇప్పుడే చెప్పారు సిఓ గారు, ఈ గ్రామంలో చిన్న గ్రామం అయినా కృష్ణయ్య సార్ కోరిక మేరకు వారు ఎంతో శ్రద్ధగా ఇక్కడ 275 లైట్లు 80 లక్షలకు పైగా ఖర్చు పెట్టి ఇక్కడ ఈ గ్రామానికి ఏర్పాటు చేయడం. ఎందుకంటే ఇక్కడ మీ గ్రామానికే కాదు, గతంలో కృష్ణయ్య గారు ఏపీఐఐసీ చైర్మన్ ఉన్నప్పుడు ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఏపీఐఐసి పార్కులన్నీ, కావలి నియోజకవర్గంలో పార్కులున్న బొడ్డువారిపాలెం దగ్గర మొట్టమొదటిసారి పెన్నకి ఉత్తరం వైపున ఆత్మకూరు నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గం, కోవూరు, కావలి ఎక్కడ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందట్లేదు. దాని మీద అప్పుడున్నటువంటి కలెక్టర్లు జానకి గారు, ముత్యాల రాజు గారితో మాట్లాడి ఈ నియోజకవర్గాల్లో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలనేటువంటిది ఆయన ఏపీఐఐసి చైర్మన్గా అనేక ప్రతిపాదనలు తెచ్చాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో సున్నంపట్టి దగ్గర అనంతవరం పార్క్ వచ్చినా, కేకే గుంట పార్క్ వచ్చినా, బొడ్డువారిపాలెం దగ్గర ఆ రోజు మితాని తీసుకొచ్చిన, సరే అది తదుపరి అవన్నీ కూడా మనం చేసినటువంటి ప్రయత్నాలు ఫలించలే. ఇప్పుడు మళ్ళీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా అవన్నీ కూడా మళ్ళీ సాధించేదానికి ఇతర యూనిట్లన్నీ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చాం. అల్లూరు దగ్గర 400 ఏకర్స్లో టెక్స్టైల్ పార్క్ పెట్టాలని చెప్పి ఈరోజు నెల్లూరు వద్ద 500 ఎకరాలతో మనం ఆమంచర్ల దగ్గర ఆనాడు ఏపీఐఐసి లేఅవుట్ ఇచ్చాం. మొన్ననే సీఎం గారు వచ్చి ఆత్మకూరులో పార్కు ప్రారంభించారు. అది కూడా అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కృష్ణయ్య గారు చైర్మన్గా దాన్ని రూపకల్పన చేశాం. ఉదయం
చిన్న పని చేయమంటే వారు చాలా పెద్ద పని చేశారు. ఈ గ్రామంలో 275 సోలార్ ల్యాంప్స్ అనేది చాలా చిన్న విషయం కాదు, మిగతా విషయాన్ని వారు చెప్తారు. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు అందరికీ నమస్కారం, స్వాగతం. ఒక 10 ఏళ్ల క్రితం, సుమారు 7 ఏళ్ల క్రితం ఈ గ్రామాన్ని దత్తత తీసుకోమని అప్పటి జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి జానకి గారు నన్ను కోరినప్పుడు అప్పుడే ఈ గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఈ గ్రామం నుంచి పుట్టినటువంటి వ్యక్తిగా, ఈ గ్రామంలో పెరిగిన వ్యక్తిగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేశాం. ప్రధానంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు మనందరం పూజ చేసుకుని ఇక్కడికి వచ్చాం. వెంకటేశ్వర స్వామి గుడి ఇదే. ఇప్పుడు మనం కూర్చొని ఈ ఫంక్షన్ పెట్టుకున్నటువంటి ప్రదేశం తిరుమల తిరుపతి దేవస్థానం వారి పుణ్యంతో ఒక కళ్యాణ వేదిక. అదేవిధంగా అక్కడికి వెళ్ళలేకపోయినా సమయం ఆలస్యమైందని చెప్పి ఒక శిక్షణా కేంద్రం, గ్రామాలు సిమెంట్ రోడ్లు, మంచినీటి సదుపాయం, ఆర్ఓ ప్లాంట్, అన్ని సౌకర్యాలు ఆ రోజు దత్తత తీసుకున్న తర్వాత కల్పించడం జరిగింది. కాకపోతే ఇంకా కొన్ని ఇటీవల కాలంలో గత 5-6 ఏళ్లుగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా ఆగిపోవడమే కాకుండా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా పాడు చేసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి దురదృష్టవశాత్తు.
ఒక మంచి శిక్షణా కేంద్రాన్ని అది రైతు భరోసా కేంద్రం కింద మార్చి పశువులను తోలి ఎరువులు పెట్టి మొత్తం వ్యవస్థను పాడు చేశారు. ఇప్పుడు మళ్ళీ దాదాపు ఓ 15 లక్షలు పెట్టి దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తున్నాం. ఈ చుట్టు ప్రాంతాల్లో కనీసం ఒక 100 మంది మహిళలకి కుట్టు పరిశ్రమ ద్వారా ఉపాధి కల్పించాలనేది మా ప్రధాన లక్ష్యం. దానికి ఆనరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సహకరించినట్లయితే ఒక నెల 15 రోజుల్లో శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించి ఆ తర్వాత బహుశా ఫస్ట్ హాఫ్ జనవరి నుంచి కనీసం ఒక 100 మంది మహిళలకు ఇక్కడ ఉపాధి కల్పించాలని మా లక్ష్యంగా పెట్టుకున్నాం. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ గ్రామం నుంచి కొంతమంది పైకి వచ్చారో ఆ గ్రామంలో ఉన్నటువంటి వారు ఆ గ్రామంలో ఉన్నటువంటి పేదవారికి సహాయం చేయాలి, P4 కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పి వారు కోరటం జరిగింది. చాలామంది ముందుకు వస్తున్నారు. దానిలో భాగంగా ఉడతా వ్యక్తిగా నేను కూడా మా గ్రామానికి ఈ సేవా కార్యక్రమం చేయాలని చెప్పి సంకల్పించి మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మిత్రులు కలెక్టర్ గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ గ్రామంలో మంచి సౌకర్యాలు కల్పిస్తూ ఈ గ్రామ ప్రాంతానికే కాకుండా చుట్టుపక్కల ఉండే గ్రామాలకు కూడా ఉపాధి కల్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ సవినయంగా తెలియపరుచుకుంటూ ఈరోజు ఈ చిన్న గ్రామానికి ఇంతమంది అతిథులు వచ్చారు. వారందరికీ మరొకసారి మీరందరూ చప్పట్ల ద్వారా స్వాగతాన్ని తెలియపరచగా చెప్తున్నాను. Thank you. చివరిగా ఈ వ్యక్తిగతమైన ఫ్రెండ్షిప్ ద్వారా అడిగినప్పుడు వెంటనే స్పందించి వారి కంపెనీ ద్వారా, వారి సిఎస్ఆర్ ద్వారా 275 సోలార్ ల్యాంప్స్ బసవాయపాలెం నుంచి ఈ గ్రామం వరకు రోడ్డు పొడవునా, ఈ గ్రామంలో అన్ని వీధుల్లోనూ ఎస్సీ కాలనీలు రెండు ఉన్నాయి, రెండు కాలనీల్లోనూ అదేవిధంగా బీసీ కాలనీకి కలిపి మొత్తం 275 సోలార్ ల్యాంప్స్ వారు డొనేట్ చేశారు. దీనికి ప్రత్యేకంగా శ్రీ రఘురామ్ గారిని, వారి కంపెనీ సెమ్కార్ప్ వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. మిగతా పెద్దలు మాట్లాడతారు.
ఇప్పుడు శ్రీ రఘురామ్ గారు ఎస్ఈఎల్ ఎనర్జీ.